అందరికీ నమస్కారం. I'm Bodhan ex M L A Mohammed Shakeel Amer. మీ అందరికీ ఒకరోజు అంటే ఈరోజు నా కొడుకు గురించి వస్తున్న పేపర్లో వస్తున్న వార్తలు, ఆ యాక్సిడెంట్ గురించి కొన్ని డీటెయిల్స్ మీ ముందు అందరి ముందు పెట్టాలా అనే ఆలోచనతోని ఈ వీడియో చే చేస్తూ ఉన్నా. ఇక్కడ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నా కొడుకుకి కావాలని కేసెస్లో ఇరికియాలా అని ఒక టార్గెట్ చేస్తూ ఈరోజు వెస్ట్ జోన్కి చెందిన డీసీపీ విజయ్ కుమార్ గారు ప్రత్యేకంగా అది ఒక పొలిటికల్ ఎనిమిటీయో ఆయన పర్సనల్ ఎనిమిటీయో he should know well about it. ఏదైతే నా కొడుకు మీద ఆరోపణలు జూబ్లీ హిల్స్ కేసులో తను డ్రైవింగ్ చేశాడని, మళ్ళీ ఇంతకుముందు డ్రైవింగ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు డ్రైవింగ్ చేయలే ఈయన చేశాడని ఒప్పుకున్నారని ఆర్టికల్ వచ్చింది. My son is just twenty one years old. అయినా ఏమైనా తప్పు చేసి క్రైమ్ చేస్తే లా ఉంది, జ్యుడిషియల్ పరంగా ఆయనని హ్యాంగ్ చేస్తే కూడా నాకు ఇబ్బంది లేదు. కానీ ఆయన చెయ్యని తప్పుకి మీరు ఏదైతే ఆయనకు ఫాల్స్ఫుల్లీ ఇంప్లికేట్ చేస్తున్నారో అది నా మీద దుష్మనితోని కానీ, నా పొలిటికల్ ఎనిమిటీ కానీ, ఆ విజయ్ కుమార్ గారికి పర్సనల్ ఎనిమిటీ నా మీద ఏమున్నదో ఆయన స్పష్టంగా ఈరోజు చెప్పాలా. దీంట్లో ట్రాన్స్పరెంట్ ఎంక్వైరీ మీరు జరగాల. ఎవరు డ్రైవింగ్ చేస్తున్నారంటే మీరు ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, లేకపోతే sitting honourable sitting judge of హైకోర్టుతోని మాకు టోటల్ ఫేత్ ఉంది జ్యుడిషియరీలో. Honourable sitting judge of Telangana high court ఏ ఎవరినైనా మీరు సిట్టింగ్ జడ్జ్తోని ఎంక్వైరీ చేపియండి. దీంట్లో ఫ్యాక్ట్స్ ఏమున్నాయంటే, my son was not at all driving the car. It is totally he was they are trying to implicate him falsefully. ఏదైతే ఇంతకుముందు ఆ కేసులో ఆల్రెడీ ఛార్జ్ షీట్ వేయడం జరిగింది, విట్నెసెస్ ట్రయల్ మీద ఉన్నాయి. ఆ రోజు ఎంక్వైరీ చేసిన కమిషనర్ గారు సివి ఆనంద్ గారు, he was a Hyderabad police commissioner. Deputy కమిషనర్గా జోయల్ డేస్ గారు ఉన్నారు. అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కానీ ఇన్స్పెక్టర్స్ కానీ ఎవరైతే ఈ కేసులో ఎంక్వైరీ చేశారో, అంటే నా సంధి తప్పు అయితే వీళ్ళందరినీ కూడా మీరు ముందు సస్పెండ్ చేయాలి గవర్నమెంట్, ఎందుకు రాంగ్ ఎంక్వైరీ చేశారని. మళ్ళీ దీనికి దర్యాప్తు ట్రాన్స్పరెంట్ దర్యాప్తు జరగాల అంటే ఇమీడియట్గా మీరు సిబిఐ ఎంక్వైరీ కానీ ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జ్తోని దీని మీద ఎంక్వైరీ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఇక్కడ ఉంటే ఫాల్స్ఫుల్లీ నన్ను కూడా దాంట్లో they have added me as an accused in the F I R. Notice ఇవ్వకుండా ఆయనని ఒక రోజాలో ఉన్న పిల్లగాడిని అవర్స్ అండ్ అవర్స్ కూర్చోబెట్టి ఇరవై మంది పోలీసు వాళ్ళు ఇంట్రాగేషన్ చేసి ఆయనని ఫిజికల్ అండ్ మెంటల్ హార్మ్ చేసి ఆయనను బెదిరించి నిన్ను ఎన్కౌంటర్ చేసేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, జూబ్లీహిల్స్లో నువ్వే డ్రైవ్ చేస్తున్నా అని చెప్పు అని జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ కానీ, ఎడి అది డిఐ జూబ్లీహిల్స్ కానీ, మళ్ళా ఏసీపీ పంజాగుట్ట కానీ, పంజాగుట్ట ఇన్స్పెక్టర్ కానీ, తర్వాత ఈ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఏ విధంగా ఒక టెర్రస్ టెర్రరిస్ట్ని ఎన్క ఇంట్రాగేట్ చేసే విధంగా ఆయనని ఈ ఈ విధంగా హింసించడం జరిగింది. If at all he is wrong, hang him as per law. I'm ready to cooperate with the investigation. We are all ready to cooperate with the investigation. నా బాబుకి ఏమాత్రం ఏమైనా హాని జరిగితే మాత్రం దానికి పూర్తి responsibility D C P West Zone, Jubilee Hills inspector, additional D I detective inspector, Panjagutta inspector, A C P Mohan Kumar from Panjagutta, వీళ్ళు అందరు నా బాబుకి ఏమైనా హాని జరిగితే definitely these four people or five people are totally responsible. నేను నేను రెండు చేతులు జోడించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, please please don't target my son wrongfully. Me police officers ఏదైతే ఆయనని దీంట్లో కేసులో వేయాలని చూస్తూ ఉన్నారో, మీరు thorough judicial enquiry with a sitting High Court, honourable High Court జడ్జ్తోని మీరు జుడిషియల్ ఎంక్వైరీ చేపియండి, సిబిఐ ఎంక్వైరీ చే చేపియండి. If he is wrong, we are ready to action. If he is not wrong, kindly take serious action on the D C P Vijay Kumar and the team of officers who are looking after this case and who are falsely implicating my son.